Welcome to Venkataswamy creation. Telugu అక్షరాలు నవ్వితే ఎలా ఉంటాయి అని ఆలోచనతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. అలాగే మనం ఈ తెలుగు అక్షరాలలో అన అన అనే అక్షరం నవ్వితే ఎలా ఉంటుంది అని ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నాను. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. ఈ వీడియో ఎలా ఉంది అని కామెంట్ కూడా చేయండి. చలో మనం వీడియోలోకి వెళ్దాం.
తెలుగు అక్షరాలలో పెద్ద అన, సొట్టబుగ్గర అన. ఇలా పెద్ద రౌండ్ వేసిన తర్వాత ఇలా చిన్న రౌండ్లు రెండు వేసేస్తున్నా. ఇలా చిన్న రౌండ్ రెండవది కూడా ఇలా వేసేసిన. వేసిన తర్వాత ఇలా మధ్యలో కనుగుడ్ల కోసమని దాంట్లో చిన్న రౌండ్. ఇది మన తెలుగు అక్షరాలల్లో పెద్ద అన. ఇది ఇలానైతే వేసేస్తున్నా. చాలా రోజుల తర్వాతనైతే ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. చూడండి, ఇది పండ్లు, పెదవి, లోపల నాలుక అనేవి ఇలా అవుట్లైన్ మొత్తం ఇచ్చేస్తున్నా నేను. ఇలానైతే ఇచ్చేయాలి. అన ఆకారం అయితే రావాలి కదా, అలా ఇలాగైతే మొత్తం పెన్సిల్తో వేస్తున్నా. చూడండి, ఇప్పుడే సుట్ట బుగ్గలు ఉన్నట్టు కనిపించేస్తుంది కదా. అన, పెద్ద అన. ఇది ఎల్లో కలర్తో ఇలా మొత్తం నింపేస్తున్నా. పసుపు కలర్ అని కూడా అంటాం. ఇలా మొత్తం వంకర టింకరగా కాకుండా నీట్గానైతే చేసుకోవాలి. అప్పుడే మనకు అందంగా కనిపిస్తుంది. ఇలా ఇలా మొత్తం నింపేయాలి. ఇలా స్మూత్గా నింపేసుకోవాలి. పసుపు రంగుతో వేస్తున్నా నేను. ఇలా నెమ్మదిగా వేసేస్తున్నా. అప్పుడే మనకు అనుకున్న ఆకారం అనేది వస్తుంది. ఇలా నీట్గా మొత్తం నింపేసిన. ఇప్పుడు రెడ్ కలర్, ఎరుపు రంగు, ఇలా పెదవి, నాలుక మొత్తం ఒకేసారి అయితే వేసేసిన. ఇలా నెమ్మదిగా మనకు అందంగా కనిపించే వరకు అయితే వేసుకోవాలి. ఇలా బ్లాక్ స్కెచ్తో మొత్తం అవుట్లైన్ అయితే ఇచ్చేస్తున్నా. నేను వాడేది మొత్తం డోమ్స్ పెన్ను బ్రష్లు, అలాగే కలర్ పెన్సిళ్ళు, మొత్తం డోమ్స్ కంపెనీవి ఈ వీడియోలో మొత్తం వాడుతున్నా. ఇలా నెమ్మదిగా చేసేస్తున్నా. ఎక్కడ కూడా వంకర టింకరగా వేయవద్దు, వణికినట్టు వేయవద్దు. నీట్గా ఇలా చేసేసుకోవాలి. ఇది పండ్లు, ఇది పెదవి. ఇలా ఇక్కడ కూడా మనకు వైట్ వైట్గా కనిపించకుండా ఇలా మొత్తం ఇలానైతే వేస్తున్నా. అలాగే మనకు ఈ అక్షరం అనేది ఎలా కనిపిస్తుంది అనేది కూడా మీరు కామెంట్ చేయండి. లేదు మీకు ఇంకా కొత్త కొత్త ఆలోచనలు వస్తే వాటిని కూడా కామెంట్ చేయండి. అలా కూడా మనం అక్షరాలు వేయడానికైతే నేను ప్రయత్నిస్తాను. ఇది బ్లాక్ పెన్సిల్తో షేడింగ్ ఇస్తున్న మొత్తం లోపల ఇది నాలుక, నాలుక బయట కనిపించేట్టు ఇది ఒక చుట్ట.
ఇటువైపు కూడా ఒక సొట్ట వేస్తున్నా. ఇలా బ్లాక్ పెన్సిల్స్ ఇలా నీట్గా చెయ్యాలి, అప్పుడే మనకు అందంగా కనిపిస్తుంది. ఇది వైట్ పెన్సిల్ హైలైట్ చేస్తున్నా, కొద్దిగా కొద్దిగా హైలైట్ అనేది చేస్తున్నా. అప్పుడే మనకు అక్షరం అనేది ఉబ్బెత్తుగా కనిపిస్తుంది కళ్ళకు. బ్లూ పెన్సిల్, నీలి కలర్, ఇలా కనుగుడ్ల కోసం కొద్దిగా కొద్దిగా షేడింగ్ అయితే ఇస్తున్నా నేను. ఇటు బయట పక్కన కొద్దిగా డార్క్, లోపల భాగంలో లైట్గా ఇలా షేడింగ్ అయితే ఇవ్వాలి. అలా ఇచ్చినప్పుడే మనకు అందంగా కనిపిస్తుంది. మళ్ళీ ఇటువైపు కనుగుడ్డు కూడా సేమ్ ఇలాగే వేయాలి. ఇలా మనం సేమ్ రెండు కన్నులు కూడా ఒకే విధంగా వచ్చేటట్టయితే షేడింగ్ ఇచ్చేయాల. ఇది కనుగుడ్డు లోపల బ్లాక్ కలర్, నలుపు రంగు ఇలా వేసేస్తున్నా చూడండి. ఇప్పుడే మనకు కళగా కనిపిస్తుంది కదా, కళ్ళు అనేవి ఇప్పుడే మనకు అందంగా కనిపిస్తున్నాయి. ఇలా చేసుకోవాలి. లోపల ఇలా వైట్ చుక్కలైతే పెట్టేస్తున్నా, అప్పుడే మనకు కళ్ళకు కళ అనేది కనిపిస్తుంది. చూడండి, సొట్ట బుగ్గల అన ఎంత సూపర్గా కనిపిస్తుంది. తట్టడడ్డ అన అన.